హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఇప్పుడే పనిలో నుంచి జర్నీ చేసి చేసి ఏమన్నా వచ్చాము. ఈరోజు జర్నీ అయితే బాగానే ఉంది.
ఉదయం పనికి పోయి చీకడుతున్నాయి కదా, మనం పోయింది నాలుగు గంటలకు కదా పోయేదే.
ఉదయం సేకడుతున్న నాలుగు గంటలకి
నాలుగు గంటలకి అన్నం వండుకొని, అన్నం కూడా వండలేదు, అన్నం వండాను, పెద్దన్నం ఎత్తుకుపోయినాం అనమాట.
సద్యానం ఎత్తుకుపోయాము.
ఆ టైంలో అంట్లు తావాలంటే ఏడదాంతో తావలేము అనమాట. అందులో దూర ప్రయాణం కదా ఈరోజు వెళ్ళింది పనికి.
అందుకని ఈరోజు అయితే
అలసిపోయి కాసేపు అన్నం తిని కొనుక్కొని ఇప్పుడు లేచిపోయి
ఇప్పుడు లేచాము. ఇప్పుడు అదే పనిలోంచి వచ్చాము. అవన్నీ ఇప్పుడు మేము తిరిగిన జర్నీ చేసినట్టు ఉంది మాకు. ఆ జర్నీ అంతా ఈరోజు ఈరోజు వ్లాగులో చూసేయండి.
ఎక్కడికి పనికి వెళ్ళింది,
మేము ఎక్కడికి పనికి వెళ్ళింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేది అవన్నీ ఈ వీడియోలో పెట్టుండాయి, చూసేసేయండి. సరే, ఇంకెందుకు ఇప్పుడు మామూలుగా అయితే ఇలాంటి వ్లాగులే వస్తూ ఉంటాయి.
పనికి ఎక్కడికి పోయింది,
మేము పనికి ఎక్కడికి పోయింది, ఎక్కడ పని చేసేది అన్నీ వస్తూ ఉంటాయి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేను.
మేము పనికొచ్చిన దగ్గర టపాసులు కాలుస్తున్నారు. ఊళ్ళో కాలుస్తున్నారు, ఊళ్ళో కాలుస్తున్నారు టపాసులు. మేము వచ్చిన ప్రదేశం ఇదేను, చూడండి ఎలా ఉందో. ఈ సైడ్ కూడా బాగా కనిపిస్తుంది. ఎటు చూసినా గుంటలే, ఎటు చూసినా చుట్టుపక్కల ప్రాంతాలలో అవతల కట్టను ఉండే వాళ్ళందరూ కనిపిస్తుంటారు. ఆ ట్రబ్బులు ఉండే వాళ్ళందరూ వలలు వేసే వాళ్ళేనన్నమాట. టిఫిన్కి లేచి కూర్చొని ఉండరు. మళ్ళీ ఇప్పుడు లేచేసారు రెడీగా వలేసేదానికని వస్తూ ఉండరు.
ఇంటికైతే వెళ్తున్నాము. బయలుదేరైతే వెళ్తా ఉన్నాము. ఇది వచ్చి సాలిపేట ఊరెమ్మడికి వచ్చేసాం. అంటే ఇప్పుడు ఈ తోటపల్లి గూడూరుకి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ సెంటరు, ఇక్కడ ఉండే సెంటర్ సీల్ రోడ్డు ఇటు, ఇది సెంటరు. ఈ పక్కంతా గుంటలు అన్నమాట. మన పక్క ఏడ చూసినా గుంటలే కనిపిస్తుంది.
అయితే రోడ్డు కొంచెం చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, ఎడల్పు తక్కువగా ఉంటాయి. మబ్బు బాగా వాతావరణం బాగా ఉండటం వల్ల మబ్బు బాగా కమ్ముకొని ఉంది చుట్టూ. ఇప్పుడే వాన వచ్చేటట్టు. ఇది ఏ ఊరైంది కూడా తెలియదు నీకు. అది సాలిపేటకు వచ్చాము. సాలిపేట నుంచి మనం వస్తున్నాం. ఇప్పుడు మనం ఫస్ట్ పనికి పోయింది అని కాగిపల్లికి పోయి వస్తున్నాంలే. కాగిపల్లి నరుకూరు నుంచి నరుకూరు నుంచి ఏమైనా చంచరపూర్ రోడ్డును పోయి ఎన్ని తిరుక్కొని ఇవన్నీ అయితే ఈడే చేయలేదు. ఆడకు పోయి అదే కాకిపల్లి సెంటర్ నుంచి బ్రహ్మదేవికి వచ్చి బ్రహ్మదేవి కాడ రొయ్యలు పట్టుకొని వస్తున్నాం. అర్థమైంది ఇప్పుడు? అర్థం కాదు. నువ్వు పనికి వచ్చింది కూడా తెలియదు నీకు, ఏడకు వచ్చింది కూడా.
ఊర్లో మనకేం తెలిసిందే, తెలుస్తుంది.
ఈదూరు ఈదూరు టర్నింగ్.
ఊరు గ్రామం మనకి బాగుంటుంది ఊరు కదా,
ఊరు బాగా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇవి బాగుంటాయి ఆ సైడ్ ఈ సైడ్ చూసేదాన్ని.
ఈ పచ్చమిది బాగుంది.
ఆ ఇంట్లోకి వెళ్ళిపో.
ఇక్కడ ఈ చెట్లు గోడలకు కూడా మంచి మంచి కలరు ఫ్లవర్ చెట్లు ఉంటాయి, కాగితాల పూల చెట్లు అవన్నీ ఉంటాయి, బాగుంటాయి.
చెట్లు కూడా బాగా వేసుకున్నారు. ఊరు కూడా బాగుంటుంది, పెద్ద ఊరు అన్నమాట.
పెద్ద ఊరే, రోడ్డే
చిన్న రోడ్డు
సన్నంగా ఉంది రోడ్డు. ఇక్కడ ఇది పోసిండ్రు, రోడ్డు లేపుండ్రు, రోడ్డు బాగా చేసేదానికి.
అక్కడక్కడ తవ్వేసి కంకర పోసుకుంటా బాగుంటారు, తారు పోయలే ఇంకా. అందువల్ల
ఈదూరు ఊర్లో అయితే వెళ్తా ఉన్నాం.
కొట్లు అయ్యి
ఈ కొట్లు
రొయ్యలు
ఈరోజు అయితే ఆ రోడ్డు మీద పోతా ఉంటే ట్రావెలింగ్ చేసినట్టుంది ఈరోజు.
చాలా దూరం పోయాం కాబట్టి
ఈరోజు చాలా దూరం పోయాము, ఎక్కువ జర్నీ చేసినట్టుంది.
ఊరికి పోయి వచ్చినట్టు.
ఒక ట్రావెలింగ్ అంటే ఎలా ఉంటుంది?
బ్రహ్మదేవ్ అంటే దూరం కదా, అయితే దూరం పోయి
దూరమా, చాలా దూరం కదైతే. ఆడించి మనం ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇంటికి పోయలేకే ఇరవై
రెండున్నర అవతల ఇంటికి పోయేటప్పటికి అలా అయితే ఒంటి గంటకు లేస్తుంటే
ఇంటికి పోయలేకే. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఆ పక్క ఈ పక్క పైరు, చెట్లు,
పైర్లు, పచ్చని పైర్లు. ఇది సోస్త్రికం మండపం అనే ఈ సైడ్ కనిపించిన రోడ్డు సోస్త్రికం మండపం అనే దానికి అట్ట వెళ్తుంది అనమాట రూటు.
మబ్బులు లేస్తుంది. పునుగులు జాస్తి ఉన్నది
టర్నింగ్, ఆ టర్నింగ్లో ఉండేది. మనం ఒక తడ అట్ట దారిని పోయి పట్టుడికే
సెలవు కదా.
షెల్టర్ దగ్గరికి వెళ్ళాము అక్కడికి. ఇది ఇక్కడ ఒక చిన్న గ్రామం. ఈ గ్రామం దాటుకోపోతే అప్పుడు
రోడ్డు అంచునే ఉంటాయి అన్నమాట ఈ సైడ్
రోడ్డు అమ్మిడే ఉంటాయి. అది ఎట్లా మన అదృష్టం, ఈరోజు మబ్బులు మగడాలుగా ఉంది, ఎండ లేదు. ఎండ కాని కానున్నా ఇవాళ బాగుండబోయింది.
పున్ను చూడు ఎట్లా పున్నులు ఎక్కువ అన్నమాట.
ఈ సన్న రోడ్డు దానికి తగ్గట్టు పుండ్లు మళ్ళీ
ఈటూరు బావాలంటే ఎన్ని పుండ్లు తిరగాల. ఇంటికి పోయేటప్పుడు పుండ్లే, జాగ్రత్తగా బావాలన్నమాట. పున్నుల రోడ్డు దగ్గర
అయితే ట్రాఫిక్ ఉండదు పెద్దగా.
పెద్ద బండ్లు వస్తే ఇబ్బంది కదా.
పెద్ద బండ్లు వస్తే ఇబ్బంది, పెద్ద బండ్లు అసలు పెద్ద ట్రాఫిక్ ఉండదు అసలు ఈ రూటు.
ఇప్పుడు మధ్యాహ్నం కదా, అందువల్ల బండ్లు
మధ్యాహ్నం అయినా ఎప్పుడైనా పెద్ద బండ్లు ఏమో రావు, పెద్దగా ఉండదు.
తాటి చెట్లు మొత్తం ఎక్కువ.
అప్పటికే చాలా తాటి చెట్లు తోపులు నీ పక్క, ఆ పక్క ఈ పక్క ఎక్కువ ఉన్నాయి, కొట్టేసారు.
తీసేసారంటే గుంట వల్ల తీసేసారనమాట తాటి చెట్లన్నీ,
తాటి తోపులన్నీ తీసేసి
టెంకాయ చెట్లు
ఏమి లేకుండా.
భద్రం చేసి.